ప్రేమైన వాళ్ళని, అందుకే ప్రార్థన చేసినప్పుడు వినయంగా ప్రార్థన చేయండి. అబ్రహాము దేవుని స్నేహితుడైనప్పటికీ అతని ఆ ప్రార్థనలో వినయం చూడండి. ప్రభువా, 50 మంది నీతిమంతులుంటే ఒకవేళ ఆ పట్టణాన్ని రక్షించగలుగుతావా? Praise lord. దేవుడు మనకు చనువు ఇవ్వచ్చండి, ఆయన మన స్నేహితుడిగా చూడొచ్చు, ఆయన మనకు ఎంతో చనువు ఇవ్వచ్చు. కానీ మన జాగ్రత్తలో మనం, మన భయంలో మనం బ్రతకాలి, మన దైవభక్తి కలిగి బ్రతకాలి. ఒక్క 40 మంది ఉంటే ఆ పట్టణాన్ని కాపాడతావా? సొదొమ గొమొర్రా పట్టణాన్ని కాపాడతావా? ప్రభువా, ధూళిని దుమ్ముని మరొకసారి అడుగుతున్నాను ప్రభువా, మీరు ఏమనుకుంటారో తెలియదు, ఇంకొకసారి అడుగుతాను, 30 మంది ఉంటే కాపాడతావా? ఆయన మన ప్రతి మాటకి ఉత్తరం ఇస్తూనే ఉంటాడు, ప్రతి ప్రశ్నకు ఉత్తరం ఇస్తూనే ఉంటాడు. కానీ వణుకుతూ, భయముతో వణుకుతూ మన రక్షణను కాపాడుకోవాలి. దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి మనం జీవించాలి. క్రైస్తవ సమాజమా, ఈరోజు భయం లేకుండా మనం బ్రతుకుతున్నామేమో. క్రైస్తవ సమాజమా, దేవుని భయం లేకుండా మనం బ్రతుకుతున్నామేమో. దేవుడు ఉన్నాడు, మనం చేసే ప్రతిదానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన దృష్టి లోకమంతటా సంచరిస్తూ ఉంది. దేవుని భయం లేకుండా మనం ప్రవర్తిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేను. కనుక అడుగు అడుగున భయముతో వణుకుతో మన రక్షణను మనం కాపాడుకుంటూ సాగిపోవాలి.